హలో ఎవ్రీవన్, బాగున్నారా అందరు? ఏంటిది అనుకుంటున్నారా? చాలా మందికి తెలిసే ఉంటది. వీటి పేరు పొంగనాలు అండి. కొంతమంది గుంట పొంగనాలు అంటారు, పొంగనాలు అంటారు. కొంతమందికి అయితే అసలు పొంగనాలు అంటే ఏంటో కూడా తెలియదు. నేను ఎప్పుడైనా బ్రేక్ఫాస్ట్ పొంగనాలు అని చెప్తే ఏంటి పొంగనాలు అని చెప్పి కొంతమంది అడిగారు. వాళ్ళ కోసమే అనమాట ఈ వీడియో తీసాను నేను. దోశ పిండి ఉంటుంది కదండి, దోశ పిండిలో కొంచెం క్యారెట్ తురుము అండ్ ఆనియన్, కొంచెం జీలకర్ర, కొంచెం సాల్ట్, మీకు ఇంట్రెస్ట్ ఉంటే కొంచెం పచ్చిమిర్చి, కొత్తిమీర కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. నేనైతే ఇవే వేస్తాను, ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళదనమాట. సో దోశ పిండి ఎలా చేయాలో ఏంటో కూడా నేను అది కూడా మీకు ప్రాసెస్ చెప్తాను. కొంచెం వాటర్ వేసుకొని నేను చూపిస్తున్నాను కదా, ఇగో ఈ విధంగా కలుపుకోండి, బాగుంటుంది అనమాట. సో దోశ పిండి అయితే నేను ఒక 2 గ్లాసుల మన కాట్ బియ్యం అంటారు కదండి, ఆ బియ్యంలోకి 2 గ్లాసులు ఆ బియ్యం కాట్ బియ్యంకి అండ్ ఒక గ్లాస్ మినప్పప్పు తీసుకుంటాను. హాఫ్ గ్లాస్ వచ్చేసి నేను జొన్నలు తీసుకుంటాను. ఒక 2 స్పూన్స్ మెంతులు, ఒక టీ గ్లాస్ కన్నా కొంచెం తక్కువ వచ్చేసి శనగపప్పు వేస్తాను. సో ఇవన్నీ వేసి కడిగి చక్కగా నానబెట్టి నైట్ పూట గ్రైండర్ పట్టేసి మార్నింగ్ పూట ఒక రోజు దోశలు వేస్తానండి, ఒక రోజు ఈ విధంగా పొంగనాలు వేస్తాను, ఒక రోజు ఇట్లా ఎగ్ దోశ, అట్లా వెరైటీగా చేస్తే ఇంట్లో వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు కదా. సో అలా అనమాట. ఇదే అండి పొంగనాలు గిన్నె. సో కొంచెం పొయ్యి మీద పెట్టుకొని ఆయిల్ వేడాక ఈ విధంగా వేసుకొని మూత పెట్టుకోవాలి. ఫ్లేమ్ మాత్రం చిన్నగా పెట్టండి, హైలో పెడితే మాత్రం మాడిపోతాయి అనమాట. ఇంకా కొన్ని వచ్చేసి నెయ్యితో చేస్తున్నాను. మన ఇష్టం అండి, ఆయిల్తో అయినా చేసుకోవచ్చు, నెయ్యితో అయినా చేసుకోవచ్చు, అది మన ఇష్టము. సో మీ ఫ్లేమ్ మాత్రం చాలా చిన్నగా పెట్టండి, హైలో పెడితే మాత్రం మాడిపోద్ది. అది అంటే మాడిపోయి అంటే పిండి పిండిగా ఉంటుంది అన్నమాట. చిన్నగా పెడితే చాలా మంచిగా ఉడుకుద్ది. నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా స్లోగా టర్న్ చేసేసుకోండి వీటిని, చాలా టేస్ట్ ఉంటాయి. అండ్ దీంట్లోకి వచ్చేసి టమాటా చట్నీ చేసుకోండి, చాలా బాగుంటుంది. నేను రెడ్ కలర్ టమాటా చట్నీ అని చేస్తాను, అండ్ నార్మల్ టమాటా చట్నీ అయినా బాగుంటుంది. దోశకి కాంబినేషన్ అయితే టమాటా చట్నీ చాలా బాగుంటుంది. ఎవరికైనా మీరు కూడా ఆ విధంగా తింటే కామెంట్ చేయండి. మీ సైడ్ వీటిని పొంగనాలు అంటారా ఏదంటారా కూడా నాకు కామెంట్ చేయండి. మేమైతే ఈ విధంగా పొంగనాలు అని అంటామండి. సో ఈ విధంగా ఒక మళ్ళీ టర్న్ చేసి ఒక 5 మినిట్స్ ఉంచేసి బంద్ చేసుకోండి, చాలా టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను 2 గిన్నెల మీద చేస్తానండి. నాకు అంటే మార్నింగ్ దోశలు అయినా కానీ పొంగనాలు అన్ని 2 2 ఉంటాయి, అంటే ఫాస్ట్గా అయిపోద్ది అని చెప్పి ఇలా ఈ విధంగా చేస్తూ ఉంటాను అనమాట. టేస్ట్ అయితే అల్టిమేట్ ఉంటుంది. అంటే ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సో సేమ్ ఇలానే అండి. సో దీనిలో టమాటా చట్నీతో తినండి, మర్చిపోకండి. ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. చూడండి ఎంత ఎలా ఉన్నాయో. ఓకేనండి, బాయ్. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. బాయ్.